పరిసరాల పరిశుభ్రత ప్రజల ఆరోగ్యమే ప్రభుత్వ ధ్యేయమని Guntur తూర్పు పశ్చిమ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు నజీర్, మాధవి స్పష్టం చేశారు. Guntur కలెక్టరేట్ నుంచి హిందూ కాలేజీ సిగ్నల్ వరకు జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసుల ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛాంద్ర స్వచ్ఛ దివస్ ర్యాలీ జరిగింది. ఎమ్మెల్యేలు ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. ఎస్పీ సతీష్ కుమార్, కార్పొరేటర్లు, జీఎంసీ అధికారులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
స్వచ్ఛాంద్ర స్వచ్ఛ దివస్ పేరుతో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా Guntur నగరంలో కూడా కలెక్టరేట్ వద్ద నుండి హిందూ కాలేజ్ కూడలి మున్సిపల్ కార్పొరేషన్ వరకు ఈ ర్యాలీని నిర్వహిస్తూ ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమాన్ని, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యవంతమైనటువంటి బాడీతో పాటు స్వచ్ఛమైనటువంటి వాతావరణం, అలాగే పరిశుభ్రాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేటువంటి చుట్టు పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకునేటువంటి వాతావరణాన్ని AndhraPradesh లో ప్రతి ఒక్క ఇంటి దగ్గర కల్పించాలనే ఆలోచనతోని ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి నెల మూడో శనివారం రోజు ఈ కార్యక్రమాన్ని సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్లో కూడా భాగస్వాములు చేస్తూ, ముఖ్యంగా మన ఇంటి దగ్గర నుండి కార్పొరేషన్ అధికారులు 100% చెత్తను సేకరించేటువంటి కార్యక్రమంతో పాటు ఘన వ్యర్థాలను ప్రాసెస్ చేసేటువంటి కార్యక్రమం, అలాగే ముఖ్యంగా రీసైక్లింగ్ చేసేటువంటి ప్రతి ఒక్క చెత్తని కూడా రీసైక్లింగ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇనిషియేట్ తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంద్ర స్వచ్ఛ దివస్ పేరుతో ఒక స్వర్ణాంధ్రను నిర్మించేటువంటి క్రమంలో ముందడుగుగా మేమందరం కూడా భావిస్తూ, తప్పకుండా నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ప్రతి నెల మూడో శనివారం తమ ఇంటి చుట్టూ పరిసరాల్లో ఎక్కడైతే చెత్త కుప్పలు ఉన్నాయో అటువంటి చెత్త కుప్పలు కానీ, లేకపోతే పరిశుభ్రంగా ఉంచుకోవడానికి అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏదైతే సామాజిక సంఘాలు కానీ, అలాగే సోషల్ అసోసియేషన్స్ కానీ, ఆర్గనైజేషన్స్ కానీ, ప్రజలు కానీ, వ్యాపారస్తులను కానీ దీన్ని ఒక ఇనిషియేట్గా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపుని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకొని కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
పర్యావరణ పరిరక్షణ అనేది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. అందులో ప్రధానంగా ఈరోజు దాన్ని మనం ముందుకు తీసుకెళ్లే క్రమంలో స్వచ్ఛ AndhraPradesh స్వచ్ఛ దివస్ని మనము ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ AndhraPradesh కోసం ఈరోజు ప్రతి శనివారం, ప్రతి మూడవ శనివారం, ఒక నెలలో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ AndhraPradesh కోసం అడుగులు వేయాలి అని చెప్పి ఆదేశించడం జరిగింది. వేస్ట్ టు ఎనర్జీ అనే నినాదంతో ఈరోజు ఎక్కడ కూడా చెత్త లేకుండా ఆ చెత్తని, ఉన్న చెత్తని ఎనర్జీ రూపంలో కన్వర్ట్ చేసే ఒక మహోత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మన పర్యావరణం మనం బాగు చేసుకుంటేనే, మనం పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుందని నమ్ముతూ ఈరోజు అడుగులు వేయబోతున్నాము. ఒక ర్యాలీగా కలెక్టరేట్ నుంచి రమేష్ హాస్పిటల్స్ దాకా వెళ్ళబోతూ ఉన్నాము. ఇటు కమిషనర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారు, కలెక్టరేట్ మన నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ర్యాలీని నిర్వర్తించుకొని ప్రతి ఒక్కరిలో ఎంత స్వచ్ఛంగా ఉండడం ఎంత ముఖ్యమో అనే ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభం చేస్తున్నటువంటి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ఈ ప్రోగ్రాంలో భాగంగా మన Guntur జిల్లాలో, Guntur నగరంలో మరి కలెక్టర్ గారి యొక్క లీడర్షిప్లో గౌరవ ఎమ్మెల్యేస్ అట్లాగే ఇతర ప్రజాప్రతినిధులందరినీ కలుపుకొని ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది ర్యాలీగా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా గతంలోకి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఇంతకుముందు కూడా ఈ స్వచ్ఛ కార్యక్రమాలు చాలా జరిగాయి. అయితే ఈసారి ప్రత్యేకత ప్రతి నెల ఒక థీమ్ తీసుకొని ఆ థీమ్కి అనుగుణంగా యాక్టివిటీస్ ఉండటంతో పాటు క్యాలెండర్ కూడా రిలీజ్ చేశారు అప్ టు డిసెంబర్. అదే మాదిరిగా అన్ని డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేయటం, అన్ని డిపార్ట్మెంట్ వైజ్ కూడా ఫలానా డిపార్ట్మెంట్ ఈ యాక్టివిటీ చేయాలి, ఫలానా డిపార్ట్మెంట్ ఈ యాక్టివిటీ చేయాలని చెప్పి చాలా క్లియర్గా గవర్నమెంట్ నుంచి గైడ్లైన్స్ రావటం జరిగింది. సో అందువల్ల అన్ని డిపార్ట్మెంట్స్ ఈసారి దీనిలో భాగస్వాములయ్యి ఈ ప్రోగ్రామ్ని ఓనింగ్ చేసుకొని ఏదైతే ప్రభుత్వం ఆశిస్తుందో ఈ స్వచ్ఛ కార్యక్రమం ద్వారా అది నెరవేరేదానికి మరి అందరం కూడా కృషి చేస్తాము. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాలకు వచ్చేటప్పటికి ర్యాలీ తదనంతరం మరి ప్రతి సెక్రటేరియట్లో కూడా ఇలాంటి ర్యాలీస్ జరుగుతున్నాయి. సైమల్టేనియస్గా 206 సెక్రటేరియట్స్ ఉన్నాయి. అలాగే అక్కడ మాసివ్ వేలో క్లీన్లీనెస్ ప్రోగ్రామ్స్, తర్వాత అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా చేస్తున్నాం ఈరోజు ఫస్ట్ ప్రోగ్రామ్. కాబట్టి ప్రజలందరూ దీనిలో విరివిగా పాల్గొనాలి.